హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my home my world. ఈ వ్లాగ్ వచ్చి లాస్ట్ వ్లాగ్ కంటిన్యూషన్ అనమాట. తిరుపతిలో మేము హోమ్ స్టే తీసుకున్నాం కదా, సో నెక్స్ట్ డే వచ్చేసి ఇక్కడ నుంచి Arunachalam వెళ్దాం అనేది మా ప్లాన్ అనమాట. సో కొంచెం తొందరగానే బయలుదేరదాం అనుకున్నాము, ఎందుకంటే ఫోర్ అవర్స్ జర్నీ ఉండింది. తిరుపతి నుంచి Arunachalam ఫోర్ అవర్స్ అని చూపించింది మ్యాప్లో. సో మేమైతే ఆ రోజు అరౌండ్ ఫైవ్ థర్టీకి అట్లా లేచాం అనమాట. సెవెన్ కల్లా బయలుదేరిపోయేలా ఉండాలి అలా అనుకుంటే కనుక కొంచెం తొందరగా ఎర్లీగా రీచ్ అయ్యి ఇంకా వేరే ప్లేస్ చూడడానికి టైం ఉంటుంది అనుకున్నాం. నేనైతే ఫస్ట్ లేచిన తర్వాత ఫ్రెష్ అయ్యి పిల్లల్ని లేపాను. ఫుల్ నిద్రలో ఉన్నారు, టైర్డ్ అయిపోయారు శుభ్రంగా అసలు. అయినా బాగా నడిచేసరికి ప్లస్ వచ్చి కిందకు వచ్చి తిని అయ్యేసరికి లెవెన్ లెవెన్ థర్టీ అట్లా అయ్యింది. అందుకే ఫుల్ నిద్రలో ఉన్నారు ఇంకా పిల్లలైతే.
Arunachalam అనేది అక్కడ తమిళనాడు స్టేట్లో ఊరు అనమాట.
ఓహో.
అది ఊరికే తమిళనాడు తమిళనాడు అంటుంది. సో ఇప్పుడు మేము ఆ తిరుపతి నుంచి Arunachalam వెళ్తున్నాం అనమాట. ఫస్ట్ టైం Arunachalam, ఎన్నోసార్లు వచ్చినా మిస్ అయింది Arunachalam.
అంటే తమిళనాడు స్టేట్కి వెళ్తున్నావా?
అమ్మ ఆ తమిళనాడు ఇప్పుడు ఆంధ్ర నుంచి
తమిళనాడు స్టేట్కా? స్టేట్.
అప్పుడు నువ్వు మ్యాప్ చూపించి యాజ్ పర్ గూగుల్ మ్యాప్స్ ఇంత టైం.
ఏం చెప్తాను, ఏపీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి తమిళనాడు రాష్ట్రం వెళ్తుంది అనమాట. సో ఇప్పుడు మీకు మ్యాప్ చూపించాలంట మా ఆయన చెప్పిండు. ఇదిగోండి, ఇప్పుడు ఇక్కడ మనం తిరుపతి నుంచి స్టార్ట్ అయ్యాము. మ్యాప్లో అయితే ఫోర్ అవర్స్ వన్ మినిట్ చూపిస్తుంది, టూ హండ్రెడ్ కిలోమీటర్స్ అంట. మేము ఇప్పుడు స్టార్ట్ అయిన టైంని బట్టి అరౌండ్ లెవెన్ ట్వంటీకి రీచ్ అవుతాం అని ఉంది.
అమ్మా,
బట్ మధ్యలో బ్రేక్ఫాస్ట్కి అయితే ఆగాలి. సో తిరుమల ఈ ఇయర్ దర్శనం అయితే చక్కగా అయిపోయింది. ఇప్పుడు టైం ఎంత?
మరి ఈ పక్కకు వచ్చావంట.
సెవెన్ ట్వంటీ కదా అయ్యింది. నీకు ఆ క్లాస్ ఉందా?
ఎయిట్కి ఎయిట్ థర్టీ బాబులో
అలాగే సరే, ఈలోగా పడుకోండి కాసేపు. ఓకే,
వస్తుంది.
క్లోజ్ చేయ, విండో క్లోజ్ చేసుకొని, నేను క్లోజ్ చేసుకొని ఈ వైపుది. సో అదన్నమాట. ఇప్పుడు సెవెన్ ట్వంటీ అయ్యింది టైము. ఇప్పుడు బయలుదేరాము తిరుపతి నుంచి.
అమ్మా,
ఏంటి
In five hundred meters, turn right onto Subhash Chandra Bose Road.
నేను అంటే అరుణాచల్ ప్రదేశ్కి వెళ్దామని.
అరుణాచల్ ప్రదేశ్ కాదు అది, ఈస్ట్ ఇండియానా వెస్ట్ ఇండియాలోనే ఉంటుంది, నార్త్ ఈస్ట్ సైడ్ అనుకుంటా. అది అరుణాచల్ ప్రదేశ్ స్టేట్ అది. ఇది Arunachalam,
Turn right onto Subhash Chandra Bose Road, then turn left.
తిరు Tiruvannamalai తమిళ్లో. ఓకే, అది ఇది. సో అదన్నమాట.
మార్నింగ్ ఇంకా రూమ్లో ఇంకా ఫ్రెష్ అయిపోయి చక్కగా రెడీ అయిపోయి సెవెన్కి అట్లా బయలుదేరిపోయాం. సెవెన్ సెవెన్ థర్టీ అరౌండ్ ఆ టైంకి. ఇక్కడ చూసారా తిరుమల కొండలు, స్వామివారి రూపం కనిపిస్తుంది కదా. ఇది ఒక ఫ్లైఓవర్ మీద నుంచి అనమాట. భలే క్లియర్గా కనిపించిందండి. ఎప్పుడూ అప్పుడప్పుడు రీల్స్లోను వీడియోస్లో చూస్తూ ఉంటాను కదా, ఈసారి నేను ఫోటో కూడా తీసుకున్నాను. అరౌండ్ ఫోర్ అవర్స్ అయితే చూపించిందని చెప్పాను కదా. మేము బ్రేక్ఫాస్ట్ అయితే చేయకుండానే బయలుదేరిపోయాం, మధ్యలో చేసుకోవచ్చు అనేసి. Arunachalam వెళ్ళేసరికి పన్నెండు అట్లా అయ్యి ఉండొచ్చు. అప్పటికి టెంపుల్ ఉంటుంది, I mean open చేసే ఉంటుందంట. ఎప్పటి నుంచో తెలుసా అసలు, గత మూడు నాలుగు సంవత్సరాలుగా Arunachalam కూడా వెళ్ళాలి వెళ్ళాలి అనుకుంటూ ఉండేది కాస్త ఈ ఈ నాటికి తీరింది నిజంగా. నా కళ అసలు ఎప్పటి నుంచి అనుకుంటున్నాం. ఏంటంటే మనకి తిరుపతి వెళ్ళినప్పుడల్లా చుట్టుపక్కల ప్లేసెస్ వెళ్తాం మేము. యాక్చువల్గా కాణిపాక వెళ్ళాము, శ్రీకాళహస్తి ఒకసారి, అంటే అన్నీ ఒకసారి కవర్ చేయకపోయినా వెళ్ళిన ప్రతిసారి తిరుపతితో పాటు ఏంటంటే ఒకసారి కాణిపాక వెళ్ళాము, ఒకసారి శ్రీకాళహస్తి, అలాగే లాస్ట్ టైం ఏంటంటే వేలూరు వెళ్ళాం అనమాట. అమ్మవారు ఉంటారు కదా, మహాలక్ష్మి అమ్మవారు, గోల్డెన్ టెంపుల్. సో అదే లాస్ట్ అదే లాస్ట్ అంటే ఆ తర్వాత ఇంకో ఊరు వెళ్ళడానికి లేకుండా మా తిరుపతి ప్లాన్ ట్రిప్ అలా అయిపోయింది అనమాట. కొంచెం హరిబరిగా బిజీగా అన్నట్టు, అంటే తిరుమల వెళ్ళడము వచ్చేయడం, ఇంక వేరే చూడడానికి లేనట్టుగా. మళ్ళీ ఇన్ని సంవత్సరాలకి Arunachalam వెళ్ళాము. ఇది ఎప్పటి నుంచో అసలు, ఎందుకంటే మనకి తిరు మిగతావన్నీ కూడా తిరుపతికి కొంచెం దగ్గరగానే ఉంటాయి, బట్ ఇది మాత్రం ఫోర్ అవర్స్ జర్నీ అసలు నిజంగా. ఇంక ఇక్కడ బ్రేక్ఫాస్ట్కి ఆగి ఇది పదిన్నర అట్లా అయ్యింది. అప్పుడు తినేసి మళ్ళీ బయలుదేరాము. అరౌండ్ పన్నెండు ఆ టైంకి ఏమో వచ్చేసాం, Arunachalam అయితే వచ్చేసాము. చెప్తున్నా కదండి, మూడు సంవత్సరాల నుంచి అలా అవుతూ అవుతూ ఇన్నాళ్ళకి నేను Arunachalam చూడగలిగాను స్వామివారిని. అంటుంటారు కదా శివయ్య పిలుపు రావాలని, ఇన్నాళ్ళకి వచ్చింది. మా హస్బెండ్ అయితే ఈ సంవత్సరంలోనే మూడు సార్లు వెళ్ళారు. ఇప్పుడు మాతో పాటుకి మూడోసారి అనమాట ఇప్పుడు రావడం. ఇంకా వెళ్ళిన వెంటనే ఏంటంటే మనకి డైరెక్ట్గా గుడి దగ్గరికి వెహికల్స్ అయితే అలౌ లేదనమాట. వేరే చోట పార్క్ చేసుకుని ఆటోలో వచ్చాము గుడికి.
ఎలా దూరారు అందులోంచి?
లోచన్ ఇంకా పైన కూర్చో, నీడలో కూర్చోరా, పైన కూర్చో.
ఎండలో కాదు, పైన కూర్చోండి.
పోమ్మా పో, ఉరుకు.
ఉరుకు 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 తీసుకెళ్ళి లోత కాలుతాయి, కాలు కాలుతాయి.
లేకపోతే ఆ మండపంలో కూర్చో. లోచన్ ఈ లోపల కూర్చో, లోపల కూర్చో,
అదే సైడ్ నీడే ఉందిలే.
ఆ లోపల కూర్చోరా, ఎత్తుకోపో పాపను, ఎత్తుకోపోరా.
ఇక్కడ నా ఫేస్ ఎందుకు అంత వెలిగిపోతుందంటే స్వామివారిని దర్శించుకున్నాం కదా, అందుకే అంత సంతోషంగా ఉంది. ఎన్నేళ్ల నుంచి అనుకుంటున్నది ఇప్పటికి తీరింది Arunachalam శివయ్యని చూడాలనేసి. ఎంత బాగుందో తెలుసా అసలు. నేను ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తుంటే కూడా నాకు ఆ రూపం గుర్తు రావట్లేదు. సేమ్ మనకి తిరుమలలో స్వామివారిని దర్శించుకున్న తర్వాత ఎలాంటి ఫీలింగ్ వస్తుందో, I mean ఎట్లా అంటే మనకి దేవుడు స్వరూపం అనేది మళ్ళీ ఎంత గుర్తు చేసుకున్నా తెలియదు, అలా అనిపిస్తుంది నాకు ఇప్పటికి కూడా. స్వామివారు ఎలా ఉన్నారు ఏమో రాసి పెట్టుంటే ఇంకొకసారి ఖచ్చితంగా దర్శించుకుంటాను. అండ్ ఇంకొకటి చెప్పాల్సింది ఏంటంటే గిరి ప్రదక్షిణ కూడా ఇక్కడ స్వామివారు ఎంత పాపులరో గిరి ప్రదక్షిణ కూడా చాలా పాపులర్ కదా. బట్ అది నేనైతే చేయలేదు, మేము చేయలేదు. అది అరౌండ్ పద్నాలుగు కిలోమీటర్లు అయితే ఉంటుంది గిరి ప్రదక్షిణ చేయడానికి. అండ్ చేస్తే గీస్తే నడిచే వెళ్ళాలి. మేము ముందు కారులో చూద్దాం అనుకున్నాం కానీ నిజంగా తమిళనాడులో ఉన్నాయండి ఎండలు భయంకరంగా ఉన్నాయి. ఎంత Arunachalam రాగానే ఎంత ఎండగా ఉంది అసలు. అందులోనూ చెప్పాం కదా చెప్పులు మేము తిరుమలలో పైన వదిలేసాం ఇంకా అనేసి, ఇంకా ఆటో ఎక్కేదానికి ఆటో నుంచి దిగి గుడికి వచ్చేసరికి మొత్తం నడుచుకునే ఇంకా ఎండలు రోడ్డు మీద తారు రోడ్డు మీద కాలిపోయిన కాళ్ళు అయితే అలా ఉండినాయి అనమాట ఎండలు అయితే. ఆ ఆటో అతన్ని కూడా అడిగారు ఏంటి ఇక్కడ ఎండలు ఇలాగే ఉంటాయా అనేసి, అంత ఎండగా ఉంది. అందులోనూ మధ్యాహ్నం కదా చాలా ఎండగా ఉంది అసలు. మాకైతే around one hour one and half hour పట్టింది అనమాట దర్శనానికి, స్వామివారి దర్శనానికి అయితే. మధ్యలో కాసేపు ఆపుతూ కాసేపు మూవ్ చేస్తూ ఉన్నారు. చెప్పాలంటే తొందరగానే అయిపోయినట్టు. ఇంకా పక్కన అమ్మవారి సన్నిధి ఉంటుందన్నమాట.
ఈ పక్కన ఏంటంటే దీపాలు కూడా పెట్టుకోవచ్చు, నేను పెట్టుకున్నాము. అంటే అవి వాళ్ళు అమ్ముతారు అనమాట. ఒక థర్టీ రూపీస్కి ఒక సిక్స్ ఎన్నో దీపాలలాగా ప్రమిదలతోటి ఇచ్చారు, పెట్టాము అక్కడ. ఇంకా ఈ గోపురాల గురించి చెప్పాలంటే మాత్రం ఎంత పెద్దగా ఉన్నాయో తెలుసా అసలు గోపురాలు. నాలుగు వైపులా పెద్ద పెద్ద గోపురాలు అయితే ఉన్నాయి అసలు.
అమ్మో ఎండ,
ఆ ఎండ మాత్రం ఎక్కడ తగ్గేదే లే అన్నట్టుంది. ఎక్కడ నీడ దొరికితే అక్కడికి వెళ్ళి కూర్చుండిపోతున్నాం ఫాస్ట్గా నడుచుకుంటా. ఎందుకంటే ఓ పక్కనేమో చెప్పులు లేవు, ఓ పక్కన భయంకరమైన ఎండ నెత్తి మీద. ఇంకా రోజు ఏంటంటే లేట్గా టిఫిన్ చేసాము. అండ్ గుళ్ళోకి వచ్చిన తర్వాత ఏమో ప్రసాదాలు తినేసాము. తర్వాత మళ్ళీ ఐస్ క్రీమ్లు తినడం, అలా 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 ఏదో ఒకటి చిల్లర తిండి తినేసరికి ఇంకా ఆకలి లేదు, ఇంకా లంచ్ చేయలేదు అనమాట ఆ రోజు.
ఆ ఎంత పెద్దగా ఉందో అసలు.
అలా చిల్లర తిండి తిన్నప్పుడు అది బాగానే ఉంటుంది కానీ అప్పుడు కాకలేదు. బట్ తర్వాతడికి ఎంత ఎన్ని తిన్నా కానీ అన్నం తింటేనే మనకి కడుపు అనేది నిండుతుంది, ఎక్కువసేపు ఆకలేకుండా ఉంటుంది అనేది అర్థమైంది అనమాట.
అమ్మయ్య Arunachalam స్వామివారి దర్శనం అయిపోయిందండి. ఇప్పుడే వచ్చేసి ఆటో ఎక్కి
Arunachalam కాదు, Arunachalam ప్రదేశ్కి వెళ్ళామే.
ఇప్పుడే ఆ గుడి దగ్గర నుంచి ఆటో ఎక్కి మేము కార్ ఎక్కడ పార్క్ చేసుకున్నామో అక్కడికి వచ్చాం అనమాట. ఇప్పుడే కూర్చున్నాం కారులో. చాలా ఎండగా ఉంది బయట అయితే, భయంకరంగా ఉంది ఎండ. ఇంక ఇప్పుడు
ఇది ఎడబెట్టి
మోక్ష మార్గం అంటే
ఇప్పుడు వచ్చే మోక్ష మార్గం దగ్గరికి వెళ్తున్నాం అనమాట. అంటే గిరి ప్రదక్షిణ చేసే దగ్గర దారిలో ఉంటుంది. నేను ఫస్ట్ టైం తెలియదు నాకు కూడా.
నానా ఇంటి దగ్గర డాల్స్కి ఏమో హాఫ్ కూడా అవ్వలేదు, అప్పుడే వచ్చేసారు.
ఇదిగో అదే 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 అక్కడ ఉంది చూసారా, అదే ఆ చిన్న గుడిలాగా ఉంది కదా ఇక్కడ, అదిగో ఇదే నాన్న, ఇదిగో ఇక్కడ కనిపిస్తుందా, అందులోంచి ఆ వెళ్ళి బయటికి రా వస్తారనమాట.
నాన్న అక్కడ దూరా
మొన్న నేను వచ్చినప్పుడు నాకు ఫోటో వీడియో తీయబడినా.
అక్కడైతే ఫొటోస్ వీడియోస్ ఎలవ లేదు అని రాసింది, ఎందుకులే అని చెప్పి ఇంక నేను ఫోన్ కూడా కార్లో వదిలేసి వెళ్ళామన్నమాట. చాలా బాగా అనిపించిందండి నిజంగా.
Head northwest on Kanchi, Tiruvannamalai
Finally
వెనక్కి వెళ్ళాలి.
Road toward Idukku Pillayar Kovil fifth Street.
Two hours అక్కడి నుంచి Kanchi.
Six thirty సెవెన్
ఏంటి ఇప్పుడు కంచియా?
ఆ
Your route avoids a road closure and road closures.
Kanchi అంటే ఎలా ఉంటుంది
You're on the fastest route. You should reach your destination by six nineteen p m.
Kanchi Kamakshamma ఉంటారు.
అమ్మా?
అమ్మా కొనుక్కుందామమ్మా, అక్కడే దారిలో షాపులు కనబడితే కొనుక్కోవచ్చు.
చెప్పులు కొనడానికి
ఇప్పుడు వెళ్ళేది ఎలాగో గుళ్ళకే కదా. సో ఫైనల్లీ మోక్ష మార్గం కంప్లీట్ చేసాం అన్నమాట. అందరం బయటకు వచ్చేసాం చక్కగా.
హలో,
పడితే చూస్తాం అదే.
అమ్మవారు శివకంచి చూస్తాము. ఆ, Vishnu kanchi అంటే టైం అయింది, ఎనిమిది గంటలు క్లోజ్. మీరు చూస్తామంటే ఓన్లీ Vishnu kanchi చూస్తాము, లేదంటే ఇక్కడంతా రెండు చూస్తాము. అది ఆరు ఏడు గంటలకు వచ్చింది.
ఓకే ఓకే, తొందరగా వచ్చేస్తుంది ఏడింటికి.
ఆ, ఆ, ఓకేనా?
రైట్.
Pettai Road.
ఇప్పుడు మనం Arunachalam నుంచి కంచి వెళ్తున్నాం అనమాట. Kanchipuram వెళ్తున్నాం.
అంటే ఇదంతా అరు- Arunachalam ఇప్పుడు
అరుణాచలమే యాజ్ పర్ మ్యాప్. ఇప్పుడు టైం వచ్చి త్రీ ఫార్టీ సిక్స్ అయ్యింది. సో ఇక్కడ నుంచి నూట పదమూడు కిలోమీటర్స్, వన్ హండ్రెడ్ థర్టీన్ కిలోమీటర్స్ చూపిస్తుంది.
నూట పదమూడు అంటే
టైం వచ్చి అరౌండ్ సిక్స్ ట్వంటీ త్రీ పిఎంకి రీచ్ అవుతామని చూపిస్తుంది. Two hours thirty six minutes పడుతుందంట Arunachalam నుంచి. అంటే మనం ఎక్కడ ఆగకుండా వెళ్తే కనుక. మధ్యలో ఒక ఇంపార్టెంట్ పని అయితే ఉంది, బట్ అది తర్వాతనే చేయొచ్చు. చెప్పులు కొనుక్కోవాలి అదన్నమాట.
ఎందుకంటే ఈ మనము ఆ కొండ పైన వదిలేసేమో
ఎందుకంటే మరి మేము తిరుపతిలో కొండపైన చెప్పులు వదిలేసాము కదా, అందుకని.
ఫుల్గా ఉంది ఒక
ఏంటంటే ఓన్లీ ఆ మోక్ష మార్గం ఒకటి చూసుకుని ఇంకా మళ్ళీ కంచికి స్టార్ట్ అయిపోయాము. ఎంత లావుగా ఉన్న వాళ్ళైనా అందులోంచి బయటకు వస్తారు, భయపడకుండా రావాలి, భయపడితే రాలేరట.
అమ్మయ్య, స్టార్ట్ అయ్యి అరౌండ్ టూ అవర్స్ అవుతుంది. ఇప్పుడే టీ తాగామన్నమాట. టీ తాగేసి వచ్చి కూర్చున్నా. వీడు తేజ్ గాడు చూసారా, ఫుల్ పడుకున్నాడు, లేపినా లేవలేదు. అందుకే ఇంకా నేను టీ తాగేసి వచ్చి ముందు కూర్చున్నాను. ఇంకా ఓపెన్ చేసి పెట్టా, గాలి రావట్లేదని. హెడేక్ వచ్చేస్తుంది ఫుల్. ఇంకా దగ్గర ఇంకా మా ప్రకారం అయితే థర్టీ మినిట్స్లో కంచి వెళ్ళిపోతాం. సో సారీ థర్టీ మినిట్స్ కాదు, థర్టీ కిలోమీటర్స్ ఉంది. ఇంకా one hour fifty eight fifty మినిట్స్లో వెళ్ళిపోవచ్చు కంచికి. దగ్గరలోనే ఉన్నాం అనమాట.
ఆ దారి కూడా ఏంటంటే కొంచెం వంపుగా ఉన్నట్టు ఉంటుంది. బట్ నాకైతే నేను రాగలనా లేదని ఫస్ట్ భయపడ్డాను. కానీ చెప్పారు కదా భయపడకుండా రావాలి, భయపడితే మాత్రం రాలేరు, ఎంత లావు ఉన్న వాళ్ళైనా బయటకు వస్తారట. నేను కూడా చాలా రీల్స్లో కూడా చూశాను. సో ఇంకా అక్కడి నుంచి కంచి అయితే వచ్చేసాం అనమాట. సాయంత్రం అరౌండ్ సెవెన్ సెవెన్ థర్టీ అయ్యిందేమో మరి. అప్పటి నుంచి ఎప్పుడు వినడమే కానీ kanchi kamakshi మధుర మీనాక్షి అంటూ ఒక్కసారి కూడా చూసింది లేదు. ఇదే ఫస్ట్ టైం అనమాట కంచికి వెళ్ళడము. అమ్మవారి దర్శనం చేసుకున్నాము, చాలా బాగా అనిపించింది. అందులోనూ నవరాత్రులు కదా, చాలా బాగుంది. అండ్ ఇక్కడ ఏంటంటే కంచిలో మనకి Vishnu kanchi, శివ కంచి, ఇంకా కామాక్షమ్మ టెంపుల్ ఉంటుంది కదా. సో యాక్చువల్గా మేము కొంచెం ఇక్కడ ఏంటంటే ఎయిట్ ఎయిట్ థర్టీకే టెంపుల్స్ క్లోజ్ చేసేస్తారట. ఇంకా మేము వెళ్ళిన టైమింగ్స్కి ఏంటంటే ఏవో రెండు టెంపుల్స్ మాత్రం కవర్ చేయొచ్చు ఆ ఉన్న టైంలో, ఎందుకంటే ఎయిట్ థర్టీకి అయితే క్లోజ్ చేసేస్తారు. ఫస్ట్ అయితే ముందు kanchi kamakshi అమ్మవారి టెంపుల్కి వెళ్ళాం, కాకపోతే క్యూ లైన్ చాలా ఉండింది. యాక్చువల్గా అమ్మవారి టెంపుల్ కూడా తొందరగా క్లోజ్ చేసేస్తారు ఎయిట్ థర్టీ కల్లా, కానీ నవరాత్రులు కదా, సో టెన్ థర్టీ వరకు ఉంటుంది అన్నారు అనేసి సరే వేరే టెంపుల్ చూసుకుని వచ్చి మళ్ళీ లైన్లోకి వెళ్దాం అనుకున్నాము. ఇంకా అందుకే ముందైతే ఫస్ట్ వామనావతార టెంపుల్ ఒకటి ఉంది. వామనావతారంలో స్వామివారు ఉంటారు కదా, అలాంటిది పెద్ద విగ్రహం ఉంది నల్లగా, ఎంత బాగుందో తెలుసు అసలు. ముందు వెళ్ళింది అదే అనమాట. ఇంక ఇది వచ్చేసి ఏంటంటే Vishnu kanchi అనమాట. స్వామివారు వచ్చేసి వరదరాజ పెరుమాళ్ స్వామివారు. వరదరాజ పెరుమాళ్ అని గుర్తులేదు, పెరుమాళ్ అయితే గుర్తుంది నాకు. సో Vishnu kanchi అనమాట ఇది. ఇక్కడే మనకి బంగారు బల్లి వెండి బల్లి ఉంటుంది కదా, అది కూడా టచ్ చేసాము. అవి కూడా అంతేనండి, చిన్నప్పటి నుంచి వినడమే కానీ అమ్మ మా తాతయ్యలు అందరు చెప్తా ఉంటే వినడమే కానీ ఫస్ట్ టైం అనమాట చూశాను, టచ్ చేశాను. అండ్ దానికి కూడా టికెట్ ఉంది, ఫిఫ్టీ రూపీస్ అనమాట పెద్దవాళ్ళకి మాత్రమే. బంగారు బల్లి వెండి బల్లి టచ్ చేసుకుని చక్కగా స్వామివారిని దర్శించుకుని కరెక్ట్గా మేము వెళ్ళే టైమే లాస్ట్ అనమాట. ఇంకా ఇంకా క్లోజ్ చేసేస్తున్నారు టెంపుల్ని. సో ఇంకా అలాగో Vishnu kanchi అయిపోయింది. ఇంకా ఆ తర్వాత కామాక్షమ్మ టెంపుల్ కూడా దర్శనం చేసేసుకున్నాము. ఇంక ఇదేంటంటే కంచి అంటే కం కంచి పట్టు చీరలు ఫేమస్ కదండి. అట్లీస్ట్ వచ్చినందుకు ఏదో ఒకటి గుర్తుగా అన్నట్టు తీసుకుందామని అసలు చూద్దాం కదా షాపింగ్ అన్నట్టుగా వచ్చాం అనమాట. టెంపుల్కి దగ్గరలోనే ఉంటాయి, బట్ అన్నీ కూడా ఒరిజినల్ కంచి పట్టు చీరలని నమ్మి మాత్రం వెళ్ళకండి. నేనైతే ఏం తీసుకోలేదు, ఎందుకంటే నాకు ఫస్ట్ అయితే డిజైన్స్ నచ్చలేదు అండ్ అవి మనకి ఎక్కడైనా దొరుకుతున్నాయి. ఎందుకంటే నేను స్టిచ్ చేశాను రీసెంట్గానే ఆ సారీస్ నేను స్టిచ్ చేశాను. అవి పట్టుకుని చూస్తేనే తెలిసింది ఇది ఇక్కడే దొరుకుతాయి అనేలా లేదు, అది ఎక్కడైనా దొరుకుతున్నాయి అనిపించింది. సో అందుకే నేనైతే ఇంకా తీసుకోలేదు అనమాట. నాకు అన్ని ఎన్ని చూపించినా నాకైతే ఏది నచ్చలేదు. ఒకవేళ నచ్చితే తీసుకునేదాన్ని, అయినా నేను సారీస్ అయితే ఎక్కువగా కట్టను. మీరు కూడా వ్లాగ్స్లో చూస్తూ ఉంటారు కదా, అలా కట్టని దానికి ఎందుకు అంత రేట్ పెట్టి తీసుకోవడం అనిపించింది.
ఇదా ఇదేనా?
అండ్ ఇక్కడ చూపించే సారీస్ అన్ని కూడా త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అట్లా ఆ రేంజ్ అనమాట.
బాగుంది అది కూడా.
ఆఫ్ చేస్తామా లైట్?
ఆ, వద్దు వద్దు.
లైట్ లేదు,
ఇంకొంచెం
పర్వాలేదా? లోపల వెళ్ళి చూడండి, లోపల పోయి ముగ్గురు చూడండి.
అయిపోయి ఉన్నాయట, బాగున్నాయి శారీస్. ఇది కూడా ఇందులో కూడా బుటీసే ఉన్నాయే, ప్లెయిన్ లేదు. ఏం చేసినావురా?
Then friends, మరి ఇక్కడితో వ్లాగ్ అయితే ఎండ్ చేసేస్తున్నాను. మీకు ఈ వ్లాగ్ నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో Arunachalam అలాగే Kanchipuram ఎలా అని చెప్పి చూపించాను కదండి. నెక్స్ట్ వీడియోలో ఎక్కడికి వెళ్ళాం అనేది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. సో ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్లో ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేస్తే నేను ఫర్దర్గా పెట్టే వీడియోస్ అన్ని నోటిఫికేషన్ వస్తాయి. ఓకేనా? Thank you for watching. మళ్ళీ ఇంకో మంచి వీడియోలో కలుస్తాను. Bye bye. ఇక కథ కంచికి మనం ఇంటికి.